మైదా పిండి పంచదార లేకుండా కప్పు ఉప్మా రవ్వ బెల్లంతో కప్పు కేకు ఇలా చేసి పెట్టామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. స్పాంజ్గా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి బాగుంటాయి. ఇంట్లో ఓవెన్ లేకపోయినా చాలా సింపుల్గా స్టవ్ పైన చేసేసుకోవచ్చు. మరి ఇప్పుడు కప్పు కేకు తయారు చేయడం కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతోటి ముప్పావు కప్పు బెల్లము, పావు కప్పు రిఫైండ్ ఆయిల్, ముప్పావు కప్పు కాగబెట్టి చల్లార్చిన పాలు, ఒక అర స్పూన్ బేకింగ్ పౌడరు, ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బ్యాటర్ ఈ విధంగా గట్టిగా ఉంటే మరో పావు కప్పు పాలను పోసుకొని కేక్ బ్యాటర్ అనేది ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. స్టీల్ గ్లాసులు కానీ లేకపోతే ఇలాంటి కప్పులు కానీ తీసుకొని ఆయిల్ రాసుకొని పైన గోధుమ పిండితోటి డస్టింగ్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కేక్ బ్యాటర్ని మరీ ఫుల్గా కాకుండా సగం వరకు వేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి మంట లో ఫ్లేమ్లోనే ఒక పది నిమిషాలు గిన్నె వేడైన తర్వాత ఈ కప్పులు పెట్టేసి పైన టూటీ ఫ్రూటీ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ వేసుకొని మూత బార్లు ఇచ్చి లో ఫ్లేమ్లో నలభై నిమిషాలు బేక్ చేసుకోవాలి.